RakuriDiaries మన యూట్యూబ్ ఛానల్కి సక్సెస్ఫుల్గా యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. దానికి మెయిన్ రీజన్ నా ప్రాణమిత్రుడు ప్రవీణ్ గారు, వంశీ గారు, సురేష్ గారండి. అయ్యప్ప స్వామి వారి మాల వేసుకొని ఎంతో దూరం నుంచి వచ్చి నాకు సన్మానం చేసిన ఈ క్షణాలు నాకు చాలండి. దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి నా జీవితంలో సక్సెస్ అనే మాటనే లేదండి. కానీ ఎప్పుడు ఈ ముగ్గురైతే నన్ను వదిలేసి ఏ రోజు వెళ్ళలేరండి. మనది చాలా చిన్న యూట్యూబ్ ఛానల్ అండి. ఒక్కటి మాత్రం నిజం, ఈ ముగ్గురు లేకుంటే RakuriDiaries అనే యూట్యూబ్ ఛానలే లేదండి అసలుకి. మన యూట్యూబ్ ఛానల్కి లక్ష మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత సిల్వర్ బటన్ తోటి ఈ యూట్యూబ్ ఛానల్కి నా ఫ్రెండ్స్ ఎంత ప్రాణం పెట్టి కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారో నేను మీకు ప్రతి ఒక్కరికి చెప్పాలనుకుంటున్నానండి. ముఖ్యంగా ప్రవీణ్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి, వాళ్ళ మిత్రులకి ధన్యవాదాలు చెప్పుకోవాలనుకుంటున్నాను. మరియు వంశీ గారికి మరియు సురేష్ గారికి, వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అండి. నా ఛానల్కి సపోర్ట్ చేసిన మల్లికార్జున్ గారు మరియు ముఖ్యంగా రాలేకపోయిన నా మిత్రుడు లవన్ గారికి.